అధికారంలోకి రాకముందు ప్రతి సభలో కూడా ఏవైతే సూపర్ సిక్స్ ఇస్తానని చెప్పేసి ఎలా అయితే ప్రామిస్ చేశారో అలాగే ప్రతి సభలో కూడా నేను విద్యుత్ ఛార్జీలు పెంచను పెంచను పెంచనాన్ని పునరుద్ధర్తించి మరీ గట్ గొంతు చించుకునే టరిచి మరీ చెప్పారనమాట ఆ రోజు కానీ ఇప్పుడు ఏమైంది ఆయన గెలిచిన ఆరు నెలల్లోనే ఈరోజు పేద ప్రజలపై పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయల విద్యుత్ మోపారు మోపారనమాట ఇప్పటికే పేద ప్రజలందరూ నిత్యావసర సరుకులు ధరలు పెరిగి ఇబ్బందులు పడుతుండి సూపర్ సిక్స్ అని ప్రకటించి ప్రభుత్వం నుండి ఏ ఒక్క పథకం కూడా చెల్లించకుండా ఉండి ఈరోజు విద్యుత్ భారం మోపితే ప్రజలతో పరిస్థితి ఏమవుతుంది అందుకోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఒక పెద్ద ధర్నా కార్యక్రమం నిరసన కార్యక్రమం అనేది ఆందోళన నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది ముఖ్యంగా పెంచిన పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని ఇమీడియట్గా తగ్గించాలని అలాగే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలబెట్టుకోవాలని అలాగే ఎస్సీ ఎస్టీలకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏమైంది రెండు వందల యూనిట్ల వరకు కూడా ఫ్రీగా ఆయన ఉచి విద్యుత్ విద్యుత్ అనేది ఇచ్చేవాళ్ళు ఈరోజు వాళ్ళకేంటంటే ఫ్రీగా ఇవ్వట్లేదు సరి కదా ముందున్న బిల్లు అంతా కలిపి పదివేలు పదిహేను వేల రూపాయలు బిల్లు వేసి చెల్లించని పక్షంలో వాళ్ళ రకాల కనెక్షన్ తీసే పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది వీటన్నిటి మీద ఈరోజు ఆందోళవలసిన నియోజకవర్గం మొత్తం అందరూ ఏకమై ఈరోజు వచ్చి పోరుబాటు సాగించడం జరిగింది ఇంకా మున్ముందు కూడా ఏవైతే ఇలాంటి సామాజిక అంశాలు ఉన్నాయో వాటి అన్నిటి మీద పార్టీ ఫిలిప్ మేరకు మేము పోరాడతాం చంద్రబాబు నాయుడు తాలూకు మోసాలను ఎండగడతాం ఆయన పెత్తందారీ వ్యవస్థనే ప్రోత్సహిస్తారు కానీ పేదలను ఎప్పుడు ప్రోత్సహించింది లేదు రెండు వేల సంవత్సరంలో బషీర్బాగ్లో పేద రైతులందరూ విద్యుత్ ఛార్జీలు తగ్గించమని వస్తే వాళ్ళకి లాఠీ ఛార్జ్ చేసి గుర్రాలతో తొక్కించి కాల్పులు జరిపి రైతులను పట్టణ పెట్టుకున్నటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు సో ఇవన్నీ పేద ప్రజలు తెలియాలి రాష్ట్రాన్ని తెలియచెప్పాలి ఆయన ఈరోజు పెన్షన్ పదిహేను వేల ఐదు వందల ఛార్జ్ పదిహేను వేల వందల కోట్లు అలాగే వరల్డ్ బ్యాంక్ నుండి తీసుకొచ్చిన పదిహేను వేల కోట్లు మొత్తం కలిపి ముప్పై వేల కోట్లు ఈరోజు టెండర్లు పిలిస్తే అమరావతిని డెవలప్ చేసుకుంటున్నారు అమరావతి ఎందుకు డెవలప్ చేస్తారండి ఆయన కేవలం వాళ్ళు ఆయన తాలూకా రియల్ ఎస్టేట్ని పెంచి పోషించుకోవడం కోసం పెత్తందారీ వ్యవస్థ కోసం వాళ్ళ తాబేదారుల కోసం సో వీటన్నిటి మీద పోరాడుతాం ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నాయకునికి కార్యకర్తకి అలాగే ప్రజా సంఘాలకి మన జగనన్న అభిమానులకి అభిమానులకి నీడమిత్రులందరికి కూడా ఉదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు